Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. lucky తల్లి కూడా బాగుంది. Thank you so much అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much. And ఇంకా ఇగో lucky నీ కూడా చూపిస్తా ఇది. అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో ఒక షీల్డ్ ఒకటి షార్ట్ వీడియో పెట్టాను కదా, ఏంటిదక్క షీల్డ్ ఏంటిది అని లక్కమ్మ ఉండరా బాబా అబ్బా ఉండు అని చెప్పేసి చాలా మంది అడిగారు కదా. సో దాని గురించి అయితే ఈ వీడియోలో రివీల్ చేస్తాను. మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా ఆ షీల్డ్ దేనికి వచ్చింది, అసలు ఆ ప్రైస్ ఏంటిది అని చెప్పేసి చాలా మందికి ఒక డౌట్ అన్నమాట. సో ఈ వీడియోలో మీ డౌట్ అంతా క్లారిఫై చేస్తాను. ఆ షీల్డ్ రావడానికి ఇవంతా దానికి ఇచ్చారు వాళ్ళు lucky తల్లి అయితే బ్లెస్సింగ్స్. సో చూపిస్తాను. లక్కమ్మ ఇక్కడ చూడు, లక్కమ్మ ఇదన్నమాట. చాలా మందికి అర్థం కాలేదు ఈ షీల్డ్ ఏంటిదా అని చెప్పేసి. సో ప్రతిదీ కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. lucky తల్లికి ఇట్లా షీల్డ్ అంటే చాలా ఇష్టము, సో అలాగన్నమాట. సో ఇది వచ్చేసి మీ అందరికి తెలుసు మా వారు ఏం పని చేస్తారని చెప్పేసి చాలా వీడియోస్ లో చెప్పాను. సో 5 years complete అయిపోయింది మా వారు కౌన్సిలర్ గా కంప్లీటెడ్. పదవి విరమణ అయితే నిన్న అంటే ఇవాళతోని కాకపోతే ఒకరోజు ముందుగానే సో ఈ ప్రోగ్రామ్ అయితే చేసుకున్నారన్నమాట. అలాగా ఇది వచ్చేసింది దానికి. ఇదంతా కూడా దీని ఏంటిది అసలు దీని సక్సెస్ స్టోరీ వెనకాల అంతా కూడా మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. చాలా సరే lucky దానికి ఓపిక లేదు, పడుకొని చూస్తూ ఉంటదట ఇంకా అలాగన్నమాట. సో అసలు ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మొత్తం ఈ వీడియోలో అయితే నాకు కూడా ఎప్పుడెప్పుడు షేర్ చేయాలని అసలు చాలా మంది క్యూరియస్, ఏంటక్క ఈ షీల్డ్ ఏంటిది ఏంటిది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. lucky కనిపిస్తుందా ఇంకా అలాగన్నమాట. దీనికి కూడా ఒక రీజన్. ఫస్ట్ అయితే ఈ షీల్డ్ క్లియర్ గా చూసేసేయండి. ఇదన్నమాట, కనిపిస్తుందా? సో ఇది షీల్డ్ మొత్తానికి ఓవరాల్ గా. సో కౌన్సిలర్ గా అభివృద్ధికై అహర్నిశలు సేవ చేసి విశిష్ట సేవలు అందించి పదవీ విరమణ సందర్భంగా భూక్యరాజు గారికి అభినందన సన్మాన జ్ఞాపిక. ఇది ఓవరాల్ గా. అయితే యాక్చువల్గా మేము అంటే 5 years నిన్నటికి 5 years complete అయిపోయింది. 2020లో అప్పటి నుంచి ఈ 5 years 2025 వరకు అన్నమాట. ఒక్కటండి, ఏది మనంతలా మన దరికి రాదు, మనం శోధించి సాధించాలని చెప్పేసి ఒక కొటేషన్ ఉంటుంది కదా, అది యాజ్ it is గా 100% కరెక్ట్ అన్నమాట. ఒక్కటి మేము ఎంతో కొంత ఈ రోజు ఈ స్థాయికి రావడానికి మా వారి కృషి చాలా ఉంది. అండ్ ఇంకా మా వారిని నమ్ముకొని ఇంతవరకు తీసుకొచ్చిన ప్రజలు ఉన్నారు చూసారా, వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. మా వారు లేరు, సో మా వారు అయినా ఉన్నా కానీ నా అంతగా తను మాట్లాడలేరు, ఎందుకంటే కెమెరా ముందంటే తను కొంచెం అలా ఉంటుంది. మైక్లో వాళ్ళకి డైలీ మాట్లాడుతూ ఉంటారు అది వేరు, కానీ కెమెరా ముందు ఫేస్ టు ఫేస్ ఇలా మాట్లాడాలంటే ఆయన కొంచెం అలా ఉంటుంది అదన్నమాట.
నిజానికైతే ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాను, అలాగా మొత్తానికి కుదరలేదు. వన్స్ అగైన్ మాకు ఓట్లు వేసి మా పైన నమ్మకంతో గెలిపించి ఈ 5 సంవత్సరాలు మాకు ఇది వచ్చిందంటే అది మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ మీ అందరి సపోర్ట్ వల్లనే. అంటే మీ అందరంటే నేను యూట్యూబ్ ఫ్యామిలీతో పాటు నా వార్డు ప్రజలందరికీ చెప్తున్నాను, నా తరపున, మా వారి తరపున, మా ఫ్యామిలీ తరపున వన్స్ అగైన్ మీ అందరికీ పేరు పేరున thank you so much. మీరు మా పైన పెట్టిన నమ్మకాన్ని మేమైతే వమ్ము ఎక్కడ చేయలేదు. సో అలాగా మా వంతు కృషి మేమైతే చేసాము విత్ మీ సపోర్ట్ వల్ల అన్నమాట. Thank you, thank you so much. అందరికీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలి, అయితే మేము ఇంకా ముందుకు వెళ్తాము. ఇదన్నమాట దీని స్టోరీ గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇదొక్కటి హ్యాపీనెస్ అని కాదు, ఈ హ్యాపీనెస్తో పాటు చెప్పలేనంత బాధ ఉంది మాకు. ఎందుకంటే ఇదొక్కటి ఆ రోజు ఆ జరగడం వల్ల ఆ విన్నింగ్ రోజు ఇంకో సాడ్ మూమెంట్ మా జీవితంలో కోలుకొని దెబ్బ కూడా జరిగింది. అది ఊహించుకుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఆ రోజు మా జీవితంలో మర్చిపోలేము మేము అది. ఇన్నేళ్లలో మాకు ఎక్కడ కూడా అలా జరగలేదు. బట్ అలా మాట్లాడుతుంటేనే ఎందుకో ఎమోషనల్ అయిపోతాను. ఎందుకంటే ఆ సంఘటన విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోయింది. lucky తల్లికి అలా అవ్వడం, విన్నింగ్ రోజే lucky కి అలా అవ్వడం కూడా.
ఏమైంది?
సో అలాగన్నమాట. మాట్లాడుతుంటే నా కళ్ళెంబటి నీళ్ళు వచ్చేస్తాయి ఇంకా. ఎందుకంటే మనం ఎంత సాధిస్తున్నాం అనేది ఎవరైనా కానీ ఏదో రకంగా మనల్ని తొక్కే వాళ్ళు కూడా ఉంటారన్నమాట, అలా ఉంటుంది. బట్ చెప్తాను ఏంటంటే
ఏమైంది? ఓకే.
అది ఏంటనేది కూడా షేర్ చేస్తాను. అది ఒక సంఘటన చెప్తున్నాను కదా, lucky తల్లి జీవితాల్ని మా జీవితాల్ని తలకిందులు చేసింది ఆ రోజు. ఎంతో కొంత అప్పుడే ఆనందం, దానికి మించిన 110% బాధ ఏంటంటే 2020లో విన్ అయ్యారని చెప్పాను కదా నేను, జనవరి 26 నాడు సేమ్ యాజ్ it ఈస్గా ఇవాళ అంటే 25 నాడు విన్నింగ్ అయింది కదా, 26th నాడు అంటే ఆ ఫార్మాలిటీస్ అన్నీ 26th నాడు, బట్ విన్ అయింది అయితే 25 జనవరి 25 నాడు. విత్ ఇన్ సెకండ్స్ అండి. అప్పటి వరకు బాగున్నా మేము విన్నింగ్ అన్న ఆ ఆనందం ఎంత ఉంటుంది చెప్పండి. మనం ఎంతో ఆశలతోని ఎంతో పెట్టుబడి పెట్టుంటాము, ఎంతో ఖర్చు పెట్టుంటాము, అదంతా కూడా గెలిచినామన్న ఒక్క క్షణంలో అవన్నీ మర్చిపోతూ ఉంటాము. బట్ అది మాకు ఎంతోసేపు ఆనందం నిలవలేదు.
గెలిచినామని ఆనందము 11, 11:30 ఆ టైంలో తెలిసింది. ఇంకా దాని తర్వాత ఇంకా ఉంటుంది కదా వార్డులో ఆ ర్యాలీ అని చెప్పేసి కొంచెం అయితే సెలబ్రేషన్ ఉంటుంది కదా, అవన్నీ అయిపోయి ఇంటికి వచ్చేసాము. మా వారేమో కొంచెం వాళ్ళకి ఇంకా గెలిచిన తర్వాత క్యాంపులు అని అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళ హడావిలో ఉన్నారు. ఇంకా నేను అమ్మ కూడా ఉండింది ఆ రోజు. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి తినేసి కాసేపు రిలాక్స్ అయ్యాను నేను. ఇంకా రిలాక్స్ అయ్యి లేకపోతే నేను నా ఒళ్ళో పడుకోబెట్టే ఉన్నాను. నేను పడుకుని అసలు నిద్ర కూడా పట్టలేదు. ఏమైందో అర్థం కాలేదు సడన్గా నాకు. అస్సలు మొత్తం షివరింగ్ అన్నమాట. ఫేస్ అంతా వంకరపోయింది lucky కి, ఈ చేతులన్నీ మొత్తం బిగుసుకుపోయినాయి. ఫ్యూ సెకండ్స్ ఆఫ్ నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏమైతుందో నాకు అసలు ఏది అర్థం కాలేదు. ఎందుకంటే lucky కి ఫిట్స్ రావడం అదే రోజు ఫస్ట్ టైం అది. ఒక 1-2 అవర్స్ వరకు అసలు మాట్లాడలేదు ఒక రకంగా. అలా ఫిట్స్ వచ్చిన తర్వాత ఇంకా అసలు ఏ మాత్రం కొంచెం కూడా కదలికలు లేవు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. ఎప్పుడు చూసింది లేదు కదండి. ఇంకా అలాగా ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలేదు. ఒక్కసారి గట్టిగా అరుపులు వినేసరికి ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. అమ్మ పక్క రూమ్ లో ఉంది. ఇంకా గట్టిగా అలా అరిచేసరికి అమ్మ కూడా షాక్ అయిపోయింది. అసలు lucky అప్పటికే స్పృహ కోల్పోయి ఏం మాట్లాడతలేదు, ఏది లేదు. ఇంకా ఆ చేతిలో నేను lucky ని ఎత్తుకున్నప్పుడు చెప్పద్దు ఇక నా బాధ, ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మనకు అది ఫేస్ చేసేటప్పుడే తెలుస్తుంది. ఇంకా అలాగా బట్ అప్పటికి హాస్పిటల్ తీసుకెళ్ళే వరకు ఈసీజీ, ఎంఆర్ఐ ఇవన్నీ చేస్తే ఫిట్స్ వచ్చింది అని చెప్పేసి ఇంకా అప్పుడు తెలిసింది. ఇంకా నేను lucky కి అదే లాస్ట్ డే అనుకున్నాను, ఎందుకంటే నాకు తెలియదు అది ఫిట్స్ అని, నాకు అది ఏది అసలు నాకు తెలియదు. మాట్లాడకపోయేసరికి నా బిడ్డ ఇదే లాస్ట్ రోజు అనుకున్నాను నేను. బట్ అలాగా సో మొత్తానికి ఒక 2 రోజులు అబ్జర్వేషన్లు ఉంచినాము. ఇంకా వచ్చిన తర్వాత ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ అయితే ఈవినింగ్కి కొంచెం కదలికలు అయితే వచ్చినాయి. ఇంకా మా వారైతే ఆ క్యాంపు ఇవన్నీ కూడా మానేసి మళ్ళీ అప్పుడే రిటర్న్ అయిపోయారన్నమాట. ఎంతో కొంత దూరం వరకు వెళ్ళిరాళ్ళు. ఇంకా ఈ విషయం తెలిసిన తర్వాత ఇంటికైతే వచ్చేసిర్రు. అలాగా చెప్తున్నాను కదా, ఎంత సంతోషం ఉందో దానికి రెండింతలు బాధ అన్నమాట. బట్ ఎనీవేస్ పెద్ద ప్రాబ్లం నుంచి అయితే మేము ఆ రోజు బయటపడ్డాము. అంటే మన సక్సెస్ని ఓర్వలేని వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. దాని వెనకాల ఉన్న కష్టం ఎవరికి తెలియదు, కానీ మన పైన అంటారు కదా నరదృష్టి అని చెప్పేసి. అలాగే ఎనీవేస్ పైవాడు దేవుడు ఉన్నాడు, మాకు మా ఇంట్లో దేవత ఉంది కదా, అలాగన్నమాట. బట్ నేను చేసింది ఏంటంటే lucky తల్లి నామినేషన్ అంటే ఫస్ట్ నామినేషన్ వేయడానికి lucky తల్లికి పెన్షన్ వస్తుంది కదా, నేను దాచిపెట్టుంటాను. నేను ఇప్పుడు చాలా వరకు చెప్పాను మీకు ప్రతి వీడియోలో. ఎందుకంటే lucky తల్లికి వచ్చే పెన్షన్ డబ్బులు నేను ఎక్కడ ఎవరికి ఇవ్వను, ఎలా కూడా ఖర్చు పెట్టను, దాని పేరు పైన దానికే డిపాజిట్ చేస్తానని మీ అందరికీ తెలుసు కదా. అలాగా ఫస్ట్ పెన్షన్ వచ్చిన డబ్బులు నేను అలాగే దాచిపెట్టి ఉంచాను. ఆ డబ్బులతోని 2500 ఎంతో నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు అది కూడా lucky తల్లి కాలు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ lucky తల్లికి వచ్చిన పెన్షన్ డబ్బులతోని నామినేషన్ వేశారన్నమాట. బట్ అలాగా ఏదైతేనేమి మాకు ఎంతమంది ఏడుపులున్నా కానీ మా ఇంట్లో దేవత ఉంది చూసుకోవడానికి. ఇంకా అలాగా బట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే గెలిచినామని ఆనందము ఇవంతా కూడా ఈ 5 ఏళ్ళు అంటే ఆ ఫిట్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటికి చాలా చేంజెస్ ఉన్నాయి lucky కి బిహేవియర్లో. అంతకుముందు ఒక రకంగా ఉంది, ఇంకా దాని తర్వాత ఇంకో రకంగా అన్నమాట. ఎందుకంటే మీ అందరికి ఏదో బాధ పెట్టాలని కాదు, ఒక్కటి చెప్తున్నాను, లైఫ్లో హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా మనకి ఈక్వల్గా వస్తాయి. ఇంకా దాని నుంచి మనం స్ట్రాంగ్ అయి బయటపడాలి అంతే. ఇంకా అలాగా బట్ ఎనీవేస్ ఈ 5 ఏళ్ళు ఎలా గడిచిపోయా కూడా అర్థం కాలేదు. అదొకటంటే మా వారి దురదృష్టము, ఈ ఇయర్ అంతా కూడా గెలిచిన 2020 గెలిచిన నెక్స్ట్ మంత్కే లాక్డౌన్ అయింది. అలాగా కరోనా అంతా కూడా కరోనా లాక్డౌన్, ఈ 2 years మొత్తం కరోనానే గడిచిపోయింది. ఒక రకంగా అయితే ఇది ఒక దెబ్బ అన్నమాట చాలా అసలు అలాగా. బట్ ఎంతో కొంత మేం చేయాలనుకున్నది అయితే నిజంగా చెయ్యలేదు ఈ డిస్టర్బెన్స్ల వల్ల, ఈ కాంట్రాక్ట్లు కానీ ఏ బిల్లులు అది ఇది ఇంకా అంతా ఉంటుంది రాజకీయంలో. బట్ ఒకటండి, రాజకీయం అన్నాక ఏదైనా రాజకీయమైనా కాదు ఏ పదవైనా కానీ గెలుపోటములు సహజం, రెండింటినీ సమానంగా రిసీవ్ చేసుకోవాలి, తప్పదు అది. బట్ మా జీవితంలో నేర్చుకున్న పాఠాలు చాలా ఉన్నాయి. ఇవాళ ఎంతో కొంత ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఏదో తలపోగరని కాదు, ఎంత ఏమంటారు ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది మా దగ్గర చాలా ఉంది, ఉండాలి కూడా. లైఫ్లో మనం ముందుకెళ్ళాలంటే ఇది చాలా అవసరం. తలపోగరు అనేది మనిషికి ఎక్కడా పనికి రాదు. అలాగా లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఒక ఆవిడ మా ఇంటికి వచ్చి ఇలా అనిందని చెప్పేసి. నిజంగా నేను అంటే మా బేసిక్గా అప్పుడు మా ఇంట్లో మా వారు లేరు, బయటికి వెళ్ళారు. కానీ మా వారికి కాల్ చేసి వాళ్ళకి కావాల్సిన పని చేసుకున్నారు. మా వారు నిన్న వీడియో చూసిన తర్వాత అంటున్నారు, ఎవరు ఎలా అన్నారు, ఇంటికి ఎవరు వచ్చిరంటే ఇలా ఇలా అంటే అవునా నువ్వు ముందే చెప్పొద్దా అని చెప్పేసి అన్నారు. అంటే మా వారు చేయాల్సిన సహాయం ఆల్రెడీ చేసిర్రు, పర్లేదు మన వంతు మనం తెలిసి తెలియకపోయినా ఎడం చేత్తో తెలిసి కుడి చేత్తో చేసి ఒక చేతికి చేస్తే తెలియద్దు అంటారు కదా, సేమ్ ఇంకా అలాగే అన్నమాట. బట్ ఎవరి పాపాన వాళ్ళు పోతారు, మనం చేసే పని మనం చేయాలని చెప్పేసి అలాగా బాధపడుతున్నాను, ముందే చెప్పొద్దా నాకు అని చెప్పేసి అన్నారు. పర్లేదు, మన వంతు మన సహాయం మనతో అయ్యే హెల్ప్ ఏదైనా మనం చేస్తూ ఉండాలి.
బట్ అలాగా మా సక్సెస్ స్టోరీ ఇంకా మధ్యలో జరిగిన ఇవన్నీ పక్కన పెడితే ఈ సంఘటన మాత్రం ఇప్పుడే కాదు ఇంకో 50 ఏళ్ళైనా మేము మర్చిపోలేము. అలాంటి సిచ్యువేషన్ అన్నమాట అదైతే. అలాగా మనం ఎంత ఎదుగుతూ ఉంటే మనల్ని తొక్కే వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు, అది అందరికీ తెలుసు. మా జీవితంలో అదొక పెద్ద లెసను. మేము గెలవడం అదే రోజు, lucky కి ఇలా జరగడం అదే రోజు, ఏంటని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అసలు మామూలుగా ముందు రోజైనా జరగచ్చు, వెనక రోజు సేమ్ యాజ్ ఈజ్గా అది విత్ ఇన్ సెకండ్స్లో అలా జరగడం మా జీవితంలో మర్చిపోలేని సంఘటన అదైతే. అది ఎప్పటికీ మర్చిపోలేదు. అది గుర్తుకొస్తే ఆ రోజు అది చెప్పదిగ్గా ఇంకా అలాగన్నమాట. పర్లేదు, ఎంత బాధన్నా తట్టుకుంటాము, జీవితంలో బాధల్ని తట్టుకోవడం అంత అలవాటు అయిపోయింది. But anyways thank you, thank you so much అందరికీ. ఎందుకో ప్రతిదీ కానీ ఏదైనా కానీ మాట్లాడుతుంటే అలా వచ్చేస్తుంది. But once again thank you, thank you so much అందరికీ మీ బ్లెస్సింగ్స్ అండ్ ప్రత్యేకంగా నా వార్డు ప్రజలకి నా తరపున, మా వారి తరపున, మా ఫ్యామిలీ తరపున అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. Not a joke journey ఇది, 5 years అంటే అలాగా మీ కుటుంబంలో మమ్మల్ని మీ కుటుంబ వ్యక్తుల్లాగా చేసుకున్నారు. ఏ ప్రతి పండగ అయినా కానీ ఏదైనా కానీ మంచి చెడులు అన్నిట్లలో మమ్మల్ని పాలు పంచుకొని ఇచ్చారు మీరందరూ కూడా. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మా వార్డు ప్రజల అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు.